Dear friends, welcome to Nag updates. Vaikuntha Ekadashi సందర్భంగా టీటీడీ వాళ్ళు ఈ సంవత్సరము కొత్త విధానాన్ని అయితే ప్రవేశపెట్టారు. ఆయా వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించిన తేదీలకు సంబంధించి వివిధ స్లాట్లను ఎలక్ట్రానిక్ డిప్ విధానంలో భక్తులకు అందజేశారు. ఆ విధంగా ఈ డిప్లో దర్శనాన్ని పొందిన భక్తులందరికీ నా శుభాకాంక్షలు. దానికి సంబంధించి కొన్ని విధి విధానాలు అయితే టీటీడీ వాళ్ళు పెట్టారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ముప్పై, ముప్పై ఒకటి, ఒకటవ తేదీకి సంబంధించి మనకు కొన్ని ఎంట్రన్స్లను అయితే మార్పు చేసింది. రోజుకు అరవై వేల మందికి పద్నాలుగు స్లాట్లలో టోకెన్లు జారీ చేశారు. వీరికి ఎంట్రీ ప్లేసెస్ అయితే డిఫరెంట్గా పెట్టారు. ఉదయం పూట వాళ్ళు కృష్ణతేజ సర్కిల్ నుంచి, మధ్యాహ్నం స్లాట్ల వాళ్ళు ఏటీజీహెచ్ నుంచి, నైట్ స్లాట్ల వారిని శిలాతోరణం సర్కిల్ నుంచి దర్శనానికి అనుమతిస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఈ మూడు రోజుల్లో అంటే ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తేదీల్లో లక్కీ డిప్ ద్వారా దర్శనం చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా దీన్ని గమనించి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మీరు ఎంటర్ కావాల్సిందిగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ మూడుల ఈ మూడు రోజులు టోకెన్ లేని భక్తులకు ఎలాంటి దర్శనాలు ఉండవని చెప్పేసి టీటీడీ తెలియజేస్తుంది. కాబట్టి టోకెన్ లేని భక్తులు వెళ్ళకండి. Thank you.